శ్రీమాత్రే నమః. భక్త బంధువులందరూ కూడా నమస్సుమాంజలి. గురుదేవుల పాదపద్మాలకు శిరసాష్టాంగ నమస్కారాలు. రేపు ఏకాదశి శనివారం మహాగణపతికి విశేషమైన రోజు. ఎందుకంటే కనుక విద్యపరంగా ఎవరైతే ఇబ్బంది పడుతూ ఉన్నారో వారు రేపు ఖచ్చితంగా ఎవరైనా సరే విద్య ఇబ్బందికరంగా కరంగా ఉంటూ ఉందో వారు మాత్రం ఖచ్చితంగా చేయవలసిన రెమెడీ అన్నమాట. ఏంటంటే కనుక గన్నేరు పూలతోని స్వామివారికి పూజించండి. గన్నేరు పువ్వులతోని పూజించండి. ఒకవేళ దండలు దొరుకుతున్నాయి అనుకో, మూర పూలైనా సరే తీసుకొని వచ్చి స్వామివారి దండలాగా అలంకరించి అర్చన కానీ అభిషేకం కానీ జరిపించుకోండి. రేపు నమస్కారం అన్నా చెయ్యండి. కొబ్బరి నూనెతో దీపారాధన చేయండి. మూడు ఒత్తులు కలిపి ఏ ఒక ఒత్తి చేసి కొబ్బరి నూనె పోసి ప్రమిదలో దీపారాధన చెయ్యండి. విద్య ఎవరికైతే ఇబ్బందికరంగా సమస్య ఉంటుందో వారు ఖచ్చితంగా చెయ్యండి. ఓం గం గణపతయే నమః అనే మంత్రాన్ని పఠిస్తూ ఈ విధంగా అర్చించుకోండి. బెల్లము అటుకులు నైవేద్యం సమర్పించండి విఘ్నేశ్వరునికి. ఎవరికైతే విద్యపరంగా మనసు ప్రశాంతంగా ఉండదో, ఎంత చదివినా కూడా మర్చిపోతూ ఉంటారో, జ్ఞాపక శక్తి తక్కువగా ఉంటారు, రేపు ఈ విధంగా విఘ్నేశ్వరునికి ఎవరైతే ఆచరిస్తూ ఉంటారో ఖచ్చితంగా మీకు విద్య సమస్య తీరుతూ ఉంటుంది, జ్ఞాపక శక్తి పెరుగుతూ ఉంటుంది. కావున ప్రతి ఒక్కరు కూడా విద్యార్థులు ఈ విధంగా చేస్తారని మనసా వాచా కర్మణ కోరుకుంటూ ఉన్నాను. అందులో ఎనిమిదవ రోజు విఘ్నేశ్వర నవరాత్రులు అత్యంత వైభవమైన నవరాత్రులు జరుగుతూ ఉన్నాయి. కావున ప్రతి ఒక్క విద్యార్థి కూడా ఈ విధంగా ఆచరించండి. స్వామివారి కృపకు పాత్రలు కాండి. శ్రీమాత్రే నమః. నా ఛానల్ ఇంకా లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.